ఓం నమో గణపతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. ఈ రోజున మనం చెప్పుకోబోతూ ఉన్నాము అయోధ్య రామ మందిరానికి సంబంధించి రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో నవంబర్ తొమ్మిదవ తేదీ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు మనందరికీ కూడా తెలుసు. ఆ తీర్పు వల్లనే నేడు అయోధ్యలో రామమందిరం సాకారమవుతూ ఉన్నది. మరికొద్ది గంటల్లోనే అయోధ్య రామమందిరంలో బాలరాముడు ప్రతిష్ఠితుడు కాబోతూ ఉన్నాడు. యంత్రప్రతిష్ఠ, ప్రాణప్రతిష్ఠ కూడా జరగబోతూ ఉన్నది. ఈ నేపథ్యంలో బాబ్రీ మసీదు నిర్మాణం నుండి నేటి వరకు జరిగినటువంటి సంఘటనలన్నీ కూడా ఒక్కసారి మనం అతి తక్కువ వ్యవధిలో చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. మనందరికీ తెలుసు, అయోధ్య రాముడిదే. రాముడు అయోధ్యలోనే జన్మించాడు. అయోధ్యలో జన్మించినటువంటి రాముడు ఆ తరువాత రకరకాల చక్రవర్తులతో పూజలు అందుకున్నాడు. చాలామంది అయోధ్యలో రాముడికి ఆలయాలు కట్టడం కూడా జరిగింది. ఆ విధంగా దశాబ్దాలు, శతాబ్దాలు, సహస్రాబ్దాలు కూడా గడుస్తూ వచ్చాయి. చిట్ట చివరగా అయోధ్యలో ఉన్నటువంటి ఒక రామ మందిరాన్ని పదిహేను వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరంలో, అంటే కనీసం ఐదు వందల సంవత్సరాల క్రితం మొఘల్ చక్రవర్తి అయినటువంటి బాబర్ తన సైన్యాధ్యక్షుణ్ణి ఆదేశించాడు. అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క రామాలయాన్ని కూల్చి అక్కడ మసీదు నిర్మించాలి అని. ఆ విధంగా చక్రవర్తి ఆదేశం మేరకు బాబర్ యొక్క కమాండర్ అయినటువంటి బిర్ బక్వి అనేటటువంటి వాడు బాబ్రీ మసీదును అక్కడ నిర్మించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి రామాలయాన్ని కూల్చి అక్కడ మసీదును నిర్మించడం జరిగింది. సుప్రీంకోర్టు తన యొక్క తీర్పులో అక్కడ ఒక హిందూ కట్టడం ఉన్నది అనే విషయాన్ని నిర్ద్వంద్వంగా చెప్పింది. అక్కడ అంతవరకు ఉన్నటువంటి ఒక హిందూ నిర్మాణం మీదనే బాబ్రీ మసీదు నిర్మాణం జరిగింది అని చెప్పింది. అంటే రామాలయాన్ని కూల్చారు అని స్పష్టం చేస్తూ, అంటే పూర్తి స్థాయిలో రామాలయమే అని చెప్పకపోయినప్పటికీ కూడా ఒక హిందూ ఆలయము, ఒక హిందూ నిర్మాణం అక్కడ ఉండేది. ఆ నిర్మాణాన్ని కూల్చి దాని శిథిలాల మీదనే, అంతేకాక ఆ ఆలయానికి సంబంధించినటువంటి కొన్ని అవశేషాలను కూడా కలుపుకుని ఈ యొక్క బాబ్రీ మసీదును నిర్మాణం చేశారు అని సుప్రీంకోర్టు తన తీర్పులో పేర్కొన్నది. ఆ తరువాత మొత్తం దాదాపుగా ఒక మూడు వందల సంవత్సరాల కంటే కూడా ఎక్కువ మొఘలు చక్రవర్తులే దేశాన్ని ఏలి ఉండడం వల్ల, ముఖ్యంగా ఉత్తరాది అంతా కూడా మొఘలు చక్రవర్తుల చేతిలోనే ఉండడం వల్ల ఈ అయోధ్యలో ఉన్నటువంటి బాబ్రీ మసీదు వద్ద రామాలయం సాధ్యం కాలేదు. ఆ విధంగానే మసీదే కొనసాగుతూ వచ్చింది. ఎప్పుడైతే ఆంగ్లేయులు వచ్చారో, ఆంగ్లేయులు వచ్చిన తరువాత మొఘలు చక్రవర్తుల యొక్క ప్రాబల్యం బాగా తగ్గింది. తగ్గిన తరువాత పద్దెనిమిది వందల ఎనభై ఐదులో బాబ్రీ మసీదు ప్రాంతానికి పక్కనే దేవాలయ నిర్మాణానికి అనుమతి ఇవ్వాల్సిందిగా ఫైజాబాదు కోర్టులో మహంత్ రఘుబర్ దాస్ అనేటటువంటి ఆయన ఒక పిటిషన్ దాఖలు చేశారట. చేస్తే ఆ పిటిషన్ను ఫైజాబాద్ కోర్టు కొట్టేసింది. ఆ తర్వాత మళ్ళీ చాలా కాలం పాటు దీనికి సంబంధించినటువంటి ఏ చర్యలు కూడా జరగలేదు. ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చింది. వచ్చిన తరువాత మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో డిసెంబర్ ఇరవై రెండు ఇరవై మూడవ తేదీల్లో బాబ్రీ మసీదు లోపల రాముడి విగ్రహాలు ప్రత్యక్షమయ్యాయి. హిందువులు వీటిని స్వయంభూగా భావించారు. పూజలకు ప్రయత్నించడం ప్రారంభించారు. విగ్రహాలను తీసుకుని వచ్చి అక్కడ పెట్టారు అని కొందరు ఆరోపించారు. ఈ విధంగా జరుగుతూ ఉన్నది. అంటే పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరంలో మనకు స్వాతంత్రం వచ్చిన తరువాత డిసెంబర్ ఇరవై రెండు ఇరవై మూడవ తేదీల్లో ఒక్కసారిగా ఆ యొక్క బాబ్రీ మసీదు లోపల రాముడి విగ్రహాలు ప్రత్యక్షమయ్యాయి. ఇవి ఏ విధంగా ప్రత్యక్షమయ్యాయి అన్నదానికి కూడా అనేక అనేక వాదనలు ఉన్నాయి. ప్రస్తుతం ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గారు ఉన్నారు చూసారా, వారి గురువు మహంత్ అవైద్యనాథ్ గారు. వారి గురువు అంటే యోగి ఆదిత్యనాథ్ గారికి పరమ గురువు అని చెప్పాలి. వారు మహంత్ దిగ్విజయనాథ్ గారు. వారు తొమ్మిది రోజుల పాటు అనుకుంటాను రామచరిత మానస్సు పారాయణ ప్రవచనం చేస్తూ ఉన్నటువంటి సందర్భంలోనే ఈ యొక్క బాబ్రీ మసీదు లోపల రాముడి విగ్రహాలు ప్రత్యక్షమయ్యాయి. అది చాలా పెద్ద ఘట్టం. ఆ విధంగా ప్రత్యక్షమైనటువంటి రాముడి విగ్రహాలను దర్శించుకునేందుకు ఇతర రాష్ట్రాల నుండి కూడా, జిల్లాల నుండి వేలాదిగా హిందువులు తరలి వచ్చారు. వాళ్ళందరినీ కూడా నియంత్రించడం నాటి ప్రభుత్వానికి చాలా కష్టమైంది. నియంత్రిస్తూ ఉండేవారు. ఆ విధంగా అయోధ్య బాబ్రీ మసీదు లోపల పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో డిసెంబర్ ఇరవై రెండు ఇరవై మూడవ తేదీల్లో రాముడి విగ్రహాలు ప్రత్యక్షం అవ్వడం అనేటటువంటిది ఒక కీలక ఘట్టం ఈ యొక్క రామమందిరం విషయంలో. ఆ విగ్రహాలు కొంతమంది తీసుకుని వచ్చి పెట్టారు అని కొంతమంది అంటారు. అవి అక్కడ స్వయంభూ విగ్రహాలుగానే వెలిసాయి అని హిందువులు నమ్ముతారు. నా యొక్క విశ్వాసం కూడా అదే. ఇక పంతొమ్మిది వందల యాభై అంటే ఒక సంవత్సరం తరువాత అక్కడ వెలసినటువంటి స్వయంభూలుగా ప్రత్యక్షమైనటువంటి విగ్రహాలకు పూజలు చేసేందుకు అనుమతి ఇవ్వాలి అని ఫైజాబాదు కోర్టును గోపాల్ విశారద్ గారు అలాగే పరమహంస రామచంద్రదాస్ గారు కోరారు. కోరిన తరువాత పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఆ యొక్క స్థలం ఏదైతే ఉందో, అంటే బాబ్రీ మసీదు స్థలం ఏదైతే ఉందో, రామజన్మభూమి ఏదైతే ఉందో ఆ స్థలాన్ని తమ ఆధీనం చేయాలి అని నిర్మోహి అఖాడా కూడా కేసు వేసింది. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో బాబ్రీ మసీదులోని విగ్రహాలను తొలగించడంతో పాటు వివాదాస్పద స్థలం అంటే రామజన్మభూమి, వీళ్ళు పత్రికా భాషలో వివాదాస్పద స్థలం అంటారు, ఆ యొక్క రామజన్మభూమి స్థలం తమకు చెందినదిగా ప్రకటించాలి అని U P central Sunni Waqf board కూడా కోర్టును ఆశ్రయించడం జరిగింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రామజన్మభూమి ఉద్యమాన్ని ప్రారంభించింది విశ్వ హిందూ పరిషత్తు.
ఆ తర్వాత ఫిబ్రవరి ఒకటి పంతొమ్మిది వందల ఎనభై ఆరు రామలల్లా విగ్రహాలకు పూజలు చేసేందుకు హిందువులకు అనుమతిస్తూ ఫైజాబాద్ సెషన్స్ కోర్టు తీర్పు చెప్పింది. నిరసన తెలిపేందుకు బాబ్రీ మసీదు యాక్షన్ కమిటీ ఏర్పాటు చేసుకున్నారు వాళ్ళు. ఆ తర్వాత ఆగస్టు పద్నాలుగవ తేదీ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో అలహాబాద్ హైకోర్టుకు ఈ స్థల వివాదం చేరింది. వివాదాస్పద స్థలం ఈ యొక్క రామజన్మభూమి స్థలానికి సంబంధించినటువంటి యథాతథ స్థితి కొనసాగాలి అని ఆ కోర్టు ఆదేశించింది. ఆ తర్వాత నవంబర్ తొమ్మిదవ తేదీ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలోనే ఈ యొక్క రామజన్మభూమి స్థలం సమీపంలో శిలాన్యాస నిర్వహించేందుకు విశ్వ హిందూ పరిషత్తుకు అనుమతిస్తూ అప్పటి రాజీవ్ గాంధీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సెప్టెంబర్ నెల పంతొమ్మిది వందల తొంభైలో భవ్య రామ మందిర నిర్మాణం లక్ష్యంగా గుజరాత్లోని సోమనాథ్ నుంచి భారతీయ జనతా పార్టీ నేత ఎల్కే అద్వానీ గారు రథయాత్ర ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత డిసెంబర్ ఆరవ తేదీ పంతొమ్మిది వందల తొంభై రెండు కరసేవకుల చేతుల్లో బాబ్రీ మసీదు నేలమట్టమైంది. హింస చెలరేగింది. ఆ తర్వాత డిసెంబర్ పదహారవ తేదీ పంతొమ్మిది వందల తొంభై రెండు బాబ్రీ మసీదు కూల్చివేతకు దారితీసినటువంటి పరిస్థితులపై విచారణకు జస్టిస్ లిబర్హాన్ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై మూడు రామజన్మభూమి తాలూకు ఆ యొక్క వివాదాస్పద స్థలంతో పాటు పరిసరాల్లోని సుమారు అరవై ఏడు ఎకరాల భూమిని స్వాధీనం చేసుకున్నటువంటి పివి నరసింహారావు నేతృత్వంలోని ప్రభుత్వము పంతొమ్మిది వందల తొంభై నాలుగు స్థల స్వాధీనానికి సుప్రీంకోర్టు సమర్థింపు. ఇస్లాం మతంలో మసీదు ఒక భాగం కాదంటూ డాక్టర్ ఇస్మాయిల్ ఫారూఖీ తీర్పు ద్వారా సుప్రీంకోర్టు వ్యాఖ్య. ఇది చాలా కీలకమైనటువంటిది. ఈ యొక్క తీర్పే తరువాత తాజాగా ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు తీర్పుకు కూడా కారణమైంది. ఆ తరువాత ఏప్రిల్ రెండు వేల రెండులో ఆ యొక్క రామజన్మభూమి స్థల యాజమాన్య హక్కులపై అలహాబాదు హైకోర్టులో విచారణ ప్రారంభమైంది. మార్చి రెండు వేల మూడు కేంద్రం స్వాధీనం చేసుకున్నటువంటి భూమిలో మతపరమైనటువంటి కార్యకలాపాలు ఏవీ కూడా చేయకుండా సుప్రీంకోర్టు నిషేధం విధించింది. రెండు వేల ఐదు ఆ యొక్క రామజన్మభూమి స్థలంపై పేలుడు పదార్థాలు నిండినటువంటి జీపుతో ఉగ్రవాదులు దాడి చేశారు. ఎదురు కాల్పుల్లో అందరూ హతమైపోయారు. రెండు వేల తొమ్మిదిలో ప్రభుత్వానికి జస్టిస్ లిబర్హాన్ కమిషన్ నివేదిక ఇచ్చింది. సెప్టెంబర్ ముప్పైవ తేదీ రెండు వేల పది సున్నీ వక్ఫ్ బోర్డు రామ్లీలా నిర్మోహి అఖాడాకు, అంటే మూడు ఎవరెవరైతే ఈ యొక్క కేసులు వేసినటువంటి మూడు పక్షాలున్నాయో ముగ్గురికి కూడా ఆ యొక్క స్థలాన్ని సమానంగా పంచుతూ అలహాబాద్ హైకోర్టు తీర్పు చెప్పింది. ఆ తర్వాత మే రెండు వేల పదకొండులో హైకోర్టు తీర్పును సవాలు చేస్తూ సుప్రీంకోర్టులో నాలుగు పిటిషన్లు దాఖలయ్యాయి.
అప్పుడు సుప్రీంకోర్టు అలహాబాద్ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు పైన స్టే విధించింది. ఆ తర్వాత మార్చి రెండు వేల పదిహేడులో అయోధ్య వివాదాన్ని కోర్టు బయటే పరిష్కరించుకోవాలి అని సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ అయినటువంటి జేఎస్ ఖేహర్ సూచించారు. అదే సంవత్సరం ఆగస్టు నెలలో సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ అయినటువంటి దీపక్ మిశ్రా గారు, జస్టిస్ అశోక్ భూషణ్ గారు, జస్టిస్ అబ్దుల్ నజీర్లతో కూడినటువంటి త్రిసభ్య బెంచ్ విచారణ ప్రారంభించింది. సెప్టెంబరు రెండు వేల పద్దెనిమిదిలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు నాటి ఇస్మాయిల్ ఫారూఖీ తీర్పును పునఃపరిశీలించాలి అన్న పిటిషనర్ల అప్పీళ్లపై విచారించినటువంటి సుప్రీంకోర్టు విషయాన్ని విస్తృత ధర్మాసనానికి నివేదించరాదు అంటూ రెండు ఒకటి తేడాతో న్యాయమూర్తులు తీర్మానం చేసుకున్నారు. జనవరి ఎనిమిది రెండు వేల పంతొమ్మిదిలో అయోధ్య వివాదంపై దాఖలైనటువంటి పిటిషన్ల విచారణకు సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనాన్ని ఏర్పాటు చేసింది. జనవరి పది రెండు వేల పంతొమ్మిది విచారణ బెంచ్లో తాను ఉండను అని జస్టిస్ యుయు లలిత్ గారు నిర్ణయం తీసుకున్నారు. దీంతో బెంచ్ పునర్వ్యవస్థీకరణ justice N V Narayana, justice U U Lalit స్థానంలోకి జస్టిస్ అశోక్ భూషణ్ గారు, జస్టిస్ ఎస్ అబ్దుల్ నజీర్ గారు కూడా వచ్చారు. మార్చి ఎనిమిది రెండు వేల పంతొమ్మిదిలో కోర్టు పర్యవేక్షణలో ఉండే మధ్యవర్తిత్వ కమిటీకి వివాదాస్పద అంశాన్ని ఇచ్చారు. అక్టోబరు రెండు వేల పంతొమ్మిదిలో సమస్య సామరస్య పరిష్కారంలో మాజీ సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ ఎఫ్ఎంఐ ఖలీఫుల్లా నేతృత్వంలోని మధ్యవర్తిత్వ కమిటీ విఫలమైంది, నివేదిక సమర్పించింది. అంటే ఎవ్వరూ కూడా సామరస్యంగా ఈ యొక్క సమస్యను పరిష్కరించుకోవడానికి ఇష్టపడలేదు. ఆ తరువాత ఆగస్టు ఆరవ తేదీ రెండు వేల పంతొమ్మిదిలో రోజువారీ విచారణ చేపట్టింది ధర్మాసనం. అక్టోబరు పదహారవ తేదీన తుది తీర్పును రిజర్వు చేసింది. నవంబరు తొమ్మిదవ తేదీన రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో వివాదాస్పద స్థలం అంటే రామజన్మభూమిలో రామమందిరం నిర్మాణానికి అనుకూలంగా తీర్పు వచ్చింది. ఇంతకాలము కూడా వివాదాస్పద స్థలము వివాదాస్పద స్థలము అని అందరూ చెబుతూ వచ్చినటువంటి స్థలం ఏదైతే ఉందో అది వివాదాస్పద స్థలం కాదు, రామజన్మభూమే అని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఈ తీర్పు వెనుక ఐదు వందల సంవత్సరాల కల ఉన్నది. ఎప్పుడైతే ఆ యొక్క రామాలయాన్ని కూల్చి బాబ్రీ మసీదును నిర్మించారో అప్పుడు అక్కడంతా కూడా మొఘలుల ప్రభుత్వమే ఉంది కాబట్టి ఎవ్వరూ ఏమీ చేయలేకపోయారు. ఆ తరువాత ఆంగ్లేయులు వచ్చిన తరువాత మొఘలుల యొక్క శక్తి తగ్గింది. అప్పుడు మన వాళ్ళు ప్రయత్నం చేసినప్పటికీ అప్పుడు ఏ మాత్రము కూడా దానికి సంబంధించి ఒక్క అడుగు కూడా ముందుకు వేయబడలేదు. ఎప్పుడైతే భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిందో ఆ తర్వాత ఒక్కొక్క అడుగు వేస్తూ వచ్చారు. చిట్ట చివరికి స్వాతంత్ర్యం వచ్చినటువంటి డెబ్భై ఐదేళ్ల తరువాత రామ మందిరం సాకారమైంది. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తుది తీర్పులో ముఖ్యమైనటువంటి అంశాలేమిటి అని మనం చూసుకున్నట్లయితే, ఈ స్థలాన్ని మతపరమైనటువంటి వివాదంగా కాకుండా ఈ కేసును నమ్మకం, విశ్వాసాల ప్రాతిపదికగా కాదు, రామ్లల్లా అంటే బాలరాముడు. ఈ కేసులో ఒక విశేషం ఏమిటి అనంటే కనుక స్వయంగా బాలరాముడే ఈ కేసులో ఒక పక్షానికి చెందినవాడిగా కోర్టు స్వీకరించింది. పైగా బాలరాముణ్ణి శాశ్వత మైనర్గా కూడా పరిగణించింది. తద్వారా బాలరాముడి తరపున కొంతమంది లాయర్లు వాదించారు. రామ్లల్లా ఒక కక్షిదారు కాగా నిర్మోహి అఖాడా, సున్నీ వక్ఫ్ బోర్డు అనేటటువంటి మూడు పార్టీల మధ్య స్థిరాస్తికి సంబంధించినటువంటి సివిల్ వివాదంగానే పరిగణించాము ఈ యొక్క కేసును అని సుప్రీంకోర్టు చెప్పింది. రెండు పాయింట్ డెబ్బై ఏడు అంటే ఇంచుమించుగా పావు తక్కువ మూడు ఎకరాల వివాదాస్పద భూమికి వాస్తవ యజమాని ఎవరు అనేదే ప్రాతిపదికగా తీసుకున్నాము. భక్తి, విశ్వాసాలు, నమ్మకాల ఆధారంగా తీర్పును ఇవ్వడం లేదు. సాక్ష్యాధారాలను పరిశీలించి వాటి ఆధారంగానే తీర్పును ప్రకటిస్తున్నాము. మసీదు ప్రధాన గుమ్మటం ఉన్న ప్రదేశమే రాముని జన్మస్థలము అన్నటువంటి హిందువుల అచంచల విశ్వాసం నిర్వివాదాంశము అని ముఖ్యంగా సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. మసీదు నిర్మాణం కోసం అయోధ్యలోని ప్రముఖ ప్రాంతంలో వేరే ఎక్కడైనా సరే ఐదు ఎకరాల స్థలాన్ని సున్నీ వక్ఫ్ బోర్డుకు అప్పగించాలి. ఆ భూమిని అయోధ్య చట్టం పంతొమ్మిది వందల తొంభై మూడు ద్వారా సేకరించిన భూమి నుంచి కేంద్ర ప్రభుత్వం కానీ ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కానీ పరస్పర సంప్రదింపుల ద్వారా అప్పగించాలి. ఈ ఆదేశాలను ఈ కోర్టుకు రాజ్యాంగంలోని ఆర్టికల్ నూట నలభై రెండు ద్వారా లభించిన అధికారాల ద్వారా ఇస్తున్నాము అని ప్రకటించడం జరిగింది. రామజన్మభూమిగా విశ్వసిస్తున్నటువంటి ప్రదేశంలో రామమందిర నిర్మాణ బాధ్యతలను చూసుకునేందుకు కేంద్ర ప్రభుత్వం ఒక ట్రస్టును ఏర్పాటు చేయాలి. ట్రస్టు సభ్యులను కేంద్రం ఎంపిక చేయాలి. ఇందుకు కేంద్రానికి మూడు నెలల గడువు ఇస్తున్నాము. ట్రస్టులో నిర్మోహి అఖాడాకు సముచిత ప్రాధాన్యమివ్వాలి అని కూడా సుప్రీంకోర్టు చెప్పింది. పద్దెనిమిది వందల యాభై ఏడులో కంచెను నిర్మించినప్పటికీ కూడా మసీదు బయటి ప్రాంగణంలో హిందువుల పూజలు నిరంతరాయంగా కొనసాగాయి అని నిర్ధారణ అయింది. ఆ ప్రాంతం హిందువుల ఆధీనంలో ఉందనేందుకు అనేక సాక్ష్యాధారాలు ఉన్నాయట. పద్దెనిమిది వందల యాభై ఏడులో ఔధు రాజ్యాన్ని బ్రిటిషర్లు స్వాధీనం చేసుకున్న నాటి ముందు నుంచి ఆ నిర్మాణం లోపలి ప్రాంగణంలోనూ హిందువులు పూజలు చేశారు అనేందుకు ఎక్కువ ఆధారాలు ఉన్నాయి. కాగా పదహారవ శతాబ్దంలో నిర్మాణం జరుపుకున్నప్పటి నుండి పద్దెనిమిది వందల యాభై ఏడు వరకు ఆ మసీదు అంతర్భాగం పూర్తిగా తమ ఆధీనంలోనే ఉంది అనేందుకు ముస్లిములు సరైనటువంటి ఆధారాలు చూపించలేకపోయారు. ఈ విధంగా అనేకానేక అంశాలను సుప్రీంకోర్టు పరిగణించి సుదీర్ఘమైనటువంటి విచారణ చేసిన తరువాత వెయ్యి పేజీల కంటే కూడా ఎక్కువ పేజీల్లో తీర్పును ఇచ్చింది.
ఆ తీర్పును ఇచ్చినప్పుడు ముఖ్యంగా గురునానక్ గారు పదిహేనవ శతాబ్దంలో, అంటే బాబ్రీ మసీదు నిర్మించడానికంటే కూడా ముందే అయోధ్యలో రామమందిరాన్ని దర్శించారు అని చరిత్రలో నిక్షిప్తమై ఉన్నది. అది కూడా ఈ యొక్క రామమందిరం తీర్పుకు ముఖ్యమైనటువంటి కారణంగా ఉన్నది. ఇంతేకాక అనేక అనేక మంది చరిత్రకారులు కావచ్చు, కొంతమంది బ్రిటిష్ వ్యాపారులు కావచ్చు, బ్రిటిష్ రచయితలు కావచ్చు, వీళ్ళంతా కూడా అయోధ్యలో రామమందిరానికి సంబంధించినటువంటి ఏదో ఒక ఆధారాన్ని వాళ్ళు నిక్షిప్తం చేస్తూ వచ్చారు. అంటే వాళ్ళు మన కోసమేమీ కాదు, కానీ వాళ్ళు భారతదేశం పర్యటించినప్పుడు అయోధ్యలో ఫలానా ఫలానా అని అనేక అంశాలను వారు రాస్తూ వచ్చారు. ఆ విధంగా ఇంగ్లీష్ వాళ్ళు వ్రాసినటువంటి అనేక రచనలు కూడా, అనేక రికార్డులు కూడా మనకు ఈ విధంగా తీర్పు రావడానికి ఎంతో ఉపయోగపడింది. ఏది ఏమైనప్పటికీ కూడా ఐదు వందల సంవత్సరాల నిరీక్షణకు తెరపడింది. సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. అది వివాదాస్పద స్థలం కాదు, రామజన్మభూమే అని తేల్చి చెప్పేసింది. ఐదు వందల సంవత్సరాలుగా హిందువులందరూ కూడా కళ్ళల్లో ఒత్తులు వేసుకుని ఎదురు చూస్తూ ఉన్నటువంటి రామమందిర నిర్మాణం సాకారమైంది. నేడు బాలరాముడి ప్రతిష్ఠ మరికొద్ది గంటల్లోనే జరుగుబోతూ ఉన్నది. ఇదంతా మనం ఇప్పుడు ఎందుకు చెప్పుకుంటూ ఉన్నాము అనంటే కనుక అయోధ్య రామమందిరం వెనుక ఎంత కథ ఉన్నది, ఎంత కృషి ఉన్నది, ఎన్ని ఎదురుచూపులు ఉన్నాయి, సుదీర్ఘమైనటువంటి ఎదురుచూపు ఇది అనే విషయం మనకు దృష్టిలో ఉంటే కనుక అనవసరమైనటువంటి వివాదాల జోలికి వెళ్ళము. ఐక్యంగా ఈ యొక్క రామ మందిరానికి మనమంతా కూడా మద్దతిస్తాము. అందులో లోపాలను ఎత్తి చూపే ప్రయత్నం చేయం మనం. అందులో లోపాలు ఉంటే పెద్దవాళ్ళు చెప్తారు, ఇప్పటికే చెప్పి ఉంటారు, దిద్దుకుంటూ ఉన్నారు, అంతా కూడా చక్కగా సవ్యంగా సాగిపోతూ ఉన్నది. ఇంత పెద్ద చరిత్ర ఉన్నటువంటి ఒక గొప్ప సందర్భం నేడు మన ముందు సాక్షాత్కరిస్తూ ఉన్నది. కావున మనమంతా ఎంతో సంతోషంగా ఐక్యంగా ఉండి ఈ యొక్క రామ మందిర నిర్మాణానికి మనం ఎంతో సంతోషించాలి. ఈ యొక్క బాలరాముణ్ణి త్వరలోనే మనమంతా కూడా దర్శించుకోవాలి. మీకు మరొక అంశం కూడా నేను ఈ సందర్భంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ కావచ్చు, హార్వర్డ్ యూనివర్సిటీ కావచ్చు, ఆయా యూనివర్సిటీల్లో అట ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మతపరమైనటువంటి వివాదాలు ఏవైతే ఉన్నాయో పెద్ద పెద్ద వివాదాలు, ఇజ్రాయెల్ పాలస్తీనా వివాదం కూడా మతపరమైనటువంటి వివాదమే. ఆ విధంగా అతిపెద్ద మత వివాదాలన్నీ కూడా సామరస్యపూర్వకంగా ఏ విధంగా పరిష్కరించవచ్చు అనేటటువంటి అంశం అయోధ్య విషయాన్ని చూపించి, అంటే అయోధ్య కేసును చూపించి విద్యార్థులకు నేర్పించాలి అని పెద్ద పెద్ద యూనివర్సిటీలన్నీ కూడా తీర్మానం చేశాయట. ఆ విధంగా అయోధ్య తీర్పు కూడా ప్రపంచానికి ఆదర్శమైంది, మార్గదర్శకమైంది. మీరంతా కూడా ఎంతో గొప్పగా ఈ ఛానల్ను నన్ను ఆదరిస్తూ ఉన్నారు. ఈ ఛానల్లో వచ్చేటటువంటి వీడియోలు తప్పక చూస్తారు, పది మందికి కూడా మీరు షేర్ చేస్తారు.
కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతూ ఉంటారు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోతూ ఉంటారు. కావున తప్పక లైక్ చేయండి. మీకు నచ్చితే, మీకు నచ్చితేనే లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోకండి. స్వస్తి.